Hi friends, welcome to Sridevi fashion vlogs అండి. ఈరోజు నేను మీకు ఫంక్షన్స్లో చేసుకునే పెరుగుపచ్చడి చేసి చూపిస్తాను. ముందుగా హాఫ్ లీటర్ పాలు నైట్ తోడు పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకోవాలండి. పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి.
ఆడికి ఫోన్ చేయలేకపోతే ఆడు ఎవరు?
ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు యాడ్ చేయాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అవి బాగా గోల్డిష్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చినాక లైట్ 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మళ్ళీ వేరే.
తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూను పసుపు వేసుకోండి. సాల్ట్ సరిపడా వేసుకోండి.
ఏం కాదు, ఉప్పు ఫస్ట్ చూపి.
ఇప్పుడు పెరుగు లమ్స్ లేకుండా కలుపుకొని తాలింపులో యాడ్ చేసుకోవటమేనండి. మీరు ఒకసారి చేసుకుని ఎలా ఉందో టేస్ట్ చేయండి అండి. నచ్చితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye friends.